తిరుమల లడ్డు కల్తీకి సంబంధించి సమగ్ర విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని వీహెచ్పీ డిమాండ్ చేసింది. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో గణేష్ కూడలి నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. హిందూ దేవాలయాల్లో అన్యమతస్తులను తొలగించాలంటూ నినాదాలు చేశారు. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
తిరుమలలో దెబ్బతీసిన దోషులను వెంటనే, తిరుమల తిరుపతి పవిత్రం దెబ్బతీసిన దోషులను వెంటనే, దేవాదాయ శాఖను వెంటనే. భారత్ మాతా కీ జై! శ్రీరామ్! భారత్ మాతా కీ, గో మాతా కీ, గంగా మాతా కీ జై! శ్రీరామ్! జై శ్రీ పవిత్రం చేసిన వెంటనే జై శ్రీరామ్!
ప్రసాదం అనేటటువంటిది చాలా పవిత్రమైనటువంటిది. ప్రసాదం ఎవరికి ఇచ్చినప్పటికీ కూడా కళ్ళకద్దుకొని తిని స్వామి దర్శనం లేకపోయినప్పటికీ కూడా ప్రసాదం మాకు లభించింది కదా అనేటటువంటి యొక్క హృదయపూర్వకమైనటువంటి యొక్క భక్తిభావంతో ఉండేటటువంటి యొక్క పవిత్రమైనటువంటి యొక్క మన హిందూ సమాజంలో ఈరోజు తిరుపతిలో ప్రసాదంలో కల్తీ జరిగిందన్నటువంటి విషయాన్ని తెలుసుకొని ఈరోజు ఈ ర్యాలీలో నేను కూడా పాల్గొనడం జరిగింది. మరి ఇటు భవిష్యత్తులో కూడా ఎటువంటి యొక్క చర్యలు జరగకుండా ప్రభుత్వం పరంగా మరియు తగు జాగ్రత్తలు తీసుకొని మరి ప్రసాద విషయమనే కాదు, హిందూ పవిత్రతకు ఎక్కడెక్కడైతే ఎవరెవరైతే భంగం కలిగిస్తున్నారో, ఎవరెవరైతే ఆ అపవిత్రను కలిగించడానికి తగినటువంటి రీతిలో వాళ్ళు ప్రణాళికలు చేస్తున్నారో అవన్నింటినీ కూడా దూరమునర్చి వాటినన్నింటినీ కూడా హిందూ దేవాలయాలను భక్తుల మనోభావాలకు దెబ్బతినకుండా హిందూ దేవాలయాలకు పవిత్రతకు ప్రజలు ఇప్పుడు చైతన్యవంతం కావాలి, ముఖ్యంగా హిందూ సమాజం. మరి అటువంటి చైతన్యవంతులు అవుతూ మరి మన దేవాలయాలను మనమే కాపాడుకుందాం, మనమే నిర్వర్తిస్తాం, మనమే ఆ దేవాలయాలను అభివృద్ధి పరుస్తూ మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం అనేటటువంటి ప్రసాద్.